కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి ప్రస్తుత వర్షపాతం మరియు భూగర్భ జలాల లభ్యత గురించి నిజామాబాద్ జిల్లా భూగర్భ జల శాఖ అధికారి శాస్త్రవేత్త పి శ్రీనివాస్ బాబు గారితో పరిచయ కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోస్లో నిజామాబాద్ భూగర్భ జల శాస్త్రవేత్త పి శ్రీనివాస్ బాబు గారు మనతో ఉన్నారు. మరి ప్రస్తుత నిజామాబాద్ జిల్లాలో వర్షపాతం ఇంకా రైతులు చేపట్టవలసిన ప్రణాళికల గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం బాబు గారు.
నమస్కారం అండి. ఆకాశవాణి శ్రోతలు మరియు భూగర్భ జల వినియోగదారులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు.
శ్రీనివాస్ బాబు గారు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వర్షపాతము, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు వర్షపాతం మనం ఖరీఫ్లో చూసుకుంటే ఏ విధంగా ఉందండి?
అంటే ఇక్కడ మనము రెండు విధాలుగా మనము ఆలోచన చేయవలసిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఆ రెండు విధాలు ఏమిటంటే, ఇంతవరకు మనకు ఎటువంటి వర్షపాతము మనము అందుబాటులో ఉన్నది, ఇప్పటి నుండి ఏ విధమైన ఈ వర్షాకాలంలో మనము ఈ యొక్క పొందగలుగుతాము అన్న రెండు భాగాలు విభజించుకుంటే, గత సంవత్సర కాలంలో మనకు పడిన వర్షపాతము ఆన్ the హోల్గా మనకు ముప్పై రెండు శాతము అధికంగా పడింది. అంటే గత సంవత్సరము మే మొదటి నుండి, జూన్ మొదటి నుండి ఈ సంవత్సరము మే ముప్పై ఒకటి వరకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా అయినా కానీ, మన ఉత్తర తెలంగాణ అయినా కానీ, ఎక్కడైనా కానీ ఇరవై నుండి ముప్పై రెండు శాతము అధికంగా పడినదన్నది మనము గుర్తెరగాలి. ముప్పై రెండు శాతము అధికముగా వర్షపాతము పడినది అన్నది దాంట్లో మనము కొంతవరకు ఆలోచన గమనించవలసినది ఏంటంటే, అది మనకు అక్టోబరు నవంబరు మాసం వరకే మనము ఎక్కువగా వర్షపాతమును మనము ఇరవై నుండి ముప్పై రెండు శాతము అధిక వర్షపాతమును మనము పొందగలిగినాం. ఆ దాని తర్వాత మనకు వర్షపాతము అనేది చాలా తక్కువగా మనము రిసీవ్ చేసుకున్నాము. దాంట్లో భాగంగానే అప్పుడు పడిన వర్షపాతములోనే గత ఖరీఫ్ అయినా కానీ నిన్నటి రబీ అయినా కానీ మనము భూగర్భ జలాల ద్వారా అయినా లేదంటే సర్ఫేసు ఉపరితలంలో చెరువుల ద్వారానైనా కానీ మనము ఆ యొక్క పంటలను మనము పండించుకున్నాం. అంటే దాని తర్వాత ఈ యొక్క సంవత్సరంలో మొన్నటి రబీలో మనము కొంతవరకు ఫిబ్రవరి మార్చి మాసాలలో మనకు భూగర్భ జలాల మీద ఒత్తిడి ఏర్పడి కొన్ని ప్రాంతాలలో సమృద్ధిగా భూగర్భ జలాలు లభించక రబీ సీజన్లో వేసిన పంటకు టోటల్ దిగుబడిలో కొంత నష్టము జరిగినదన్నది మనం కొంతవరకు చవి చూసినాం. దాన్ని రైతు సోదరులు లేదంటే ఎక్కువగా భూగర్భ జలాలు వినియోగించే సోదరులందరూ గమనించాలి. ముప్పై రెండు శాతము రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా పడిన పరిస్థితులలోనే మనము దాన్ని చవి చూసినాం. దాన్ని గమనించుకోవాలన్నది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకు గమనించుకోవాలంటే గతం గత అనేది కాదు, గత పరిస్థితులను మనము దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరము ఇంతవరకు మనకు ఎంత వర్షపాతం పడింది, ఎంత వర్షపాతము పడగలుగుతుంది అనేది కూడా మనం బేరీ చేసుకోవాలి, రైతు సోదరులైనా భూగర్భ జల వినియోగదారులైనా. అవసరం ఎందుకు అనంటే వర్షమే మనకు ప్రాముఖ్యమైన వనరు. ఈ వర్షము ఎంత సమృద్ధిగా పడితే దాన్ని మనం భూగర్భంలోకి, చెరువులలోకి, కాలువలలోకి మనం భద్రపరచుకొని దాని నుండి మనము వ్యవసాయము, వ్యవసాయేతర పనులలోని మనం ముందుకెళ్తున్నాం. అంటే మనకు ప్రిన్సిపల్ రిసోర్సెస్ వర్షము. వర్షము ఏ విధంగా పడుతున్నది అన్నది మనము చాలా క్షుణ్ణంగా పరిశీలన చేసుకోవాలి, దాన్ని అర్థం చేసుకోవాలన్నది నా యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈ యొక్క నెల అంటే జూన్ మాసము మొదటి తారీఖు నుండి ఈ యొక్క వర్షపాతము మనకు మొదలవుతుంది కాబట్టి నేటి వరకు మనకు పడవలసిన వర్షం పాతము ఎంత పడాలి, దానికి ఎంత డిఫిసిట్ ఉన్నది అన్నది కూడా మనము గుర్తెరగాలి. మనకు జూన్ జూలై నాలుగు మాసాలే మనము ఈ యొక్క వర్షపాతంను మనం ఎక్కువగా పొందగలుగుతున్నాం. అది రైతు సోదరులు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ నాలుగు మాసాలలోనే మనం ఎక్కువగా వర్షాలు పొందుకుంటాం. దాని ద్వారానే మనము భూగర్భంలోకైనా సర్ఫేస్ చెరువులలోకైనా దాన్ని సమృద్ధిగా ఉంటే అప్పుడు మనము ఆ ఖరీఫ్ అయినా నెక్స్ట్కి వచ్చే రబీకైనా మనము ఆ యొక్క సామర్థ్యాన్ని, ఆ లభ్యతను దృష్టిలో పెట్టుకొని పంటలు మనం వేసుకొని ముందుకెళ్తున్నాం. నేటి వరకు మనకు ఈ యొక్క జూన్ మాసంలో రమారమి ఇరవై శాతము డిఫిషియెంట్గా మనము నమోదైంది. వర్షపాతము పడవలసిన దానికంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రాంతమైనా చూసుకున్నా కానీ ఇరవై శాతము డిఫిషియెంట్ ఉన్నదన్నది రైతు సోదరులు, భూగర్భ జల వినియోగదారులు గుర్తెరగాలి. గత రబీలో అనుభవాలు దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు జూన్ మాసంలో పడిన వర్షపాతాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దీంట్లో కొంత మనకు ఆలోచన చేయవలసిన ఏంటంటే మనము వర్షపాతము ఎంతవరకు ఈ యొక్క ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సర వర్షాకాలము మనం ప్రిడిక్ట్ చేస్తున్న వాతావరణ శాఖ అయినా కానీ శాస్త్రవేత్తలైనా కానీ చెప్తున్నది ఏంటంటే లానినో ఉంటుంది కాబట్టి మనకు సమృద్ధి వర్షాలు పడతాయన్నది వాళ్ళు ప్రిడిక్ట్ చేశారు. ఈ లానినో అని అంటే ఏందనంటే మనకు ఆ యొక్క ఉపరితలంలో వర్షము పడవలసిన ప్రకృతిని అక్కడ ఏర్పరిచి దాని ద్వారా మనకు వర్షమును ఉన్న దానికన్నా ఎక్కువగానే పడేదాన్ని మనము లానినో అని అనుకుంటున్నాం సాధారణ వర్షపాతం కన్నా. కానీ మనకు ఇప్పటిదాకా మనకు అటువంటి అవకాశము మనము ఇంకా అందిపుచ్చుకోవాలి. గత నెల నలభై దినాలు వచ్చినాయి. ఇంకా మనము ముందులో ఇప్పటికే మనం కొంతవరకు వ్యవసాయానికి అందరూ వ్యవసాయ రైతులు అందరూ దాన్ని సమాయత్తమవుతున్నారు. నార్లు వేసి దాన్ని పుటాలు పోసారు. దానికి కూడా మనము నాటేయడానికి కూడా రైతు సోదరులు ముందుకెళ్తున్నారు. ఇవన్నీ మీరు గత సంవత్సరంలో పడినది ఈ సంవత్సరంలో ఇప్పటిదాకా కురిసింది మీరు బేరీ చేసుకొని ఈ యొక్క వర్షాకాలంలో ఎంతవరకు పడుతుంది అనే దాని మీద ఆధారపడిన దానికంటే లభ్యత ఎంత ఉన్న దాని మీద దృష్టి మరొకసారి పెట్టి ముందుకెళ్ళాలన్నది నా యొక్క సూచన భూగర్భ జల శాస్త్రవేత్తగా.
మరి శ్రీనివాస్ బాబు గారు, మనము కొన్ని సంవత్సరాల నుంచి వాతావరణం గమనిస్తే వర్షం అనేది మనకు ఖరీఫ్ కంటే ముందు కూడా పడే సందర్భాలు మనము ఈ సంవత్సరం చూసినామండి. అంటే ఈ వాతావరణ మార్పుల వల్ల వర్షాలు మనకు రావాల్సిన సమయం కంటే ముందు రావడం లేకపోతే ఆలస్యంగా రావడం జరుగుతుంది కదండి. మరి రైతు సోదరులు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
ఇది మాత్రము చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. నేను మా శ్రోతలకు ఇది ఎంతవరకు వివరించగలనో కానీ చాలా ప్రాముఖ్యమైనది. దాంట్లో భూగర్భ జల వినియోగదారులు గమనించవలసినది ఏంటంటే ఈ భూ ఉపరితలంలో భూతాపం వలన ఏర్పడిన ప్రభావం వలన దాంట్లో ఉష్ణోగ్రతలు ప్లస్ అల్పపీడనాలు వాటి నియంత్రణలు లేక అప్పుడే వర్షపాతము అతి తక్కువ సమయంలో అతి తక్కువ ప్రదేశంలో ఎక్కువగా పడడము మరియు వర్షాకాలములో వర్షము పడకుండా ఎండాకాలములో వర్షాలు అధికంగా పడడము, ఈ విధమైన మార్పులు అనేది సహజంగా చాలా అరుదుగా వచ్చేటివి ఇప్పుడు రెగ్యులర్గా వస్తున్నాయి. ఇదేదో కొన్ని సందర్భాలలో రావాల్సినది, అది భూ ఉపరితలంలో ఏర్పడిన ప్రభావ మార్పుల వలన చాలా ప్రభావం చూపి వర్షాకాలం మీద పడతా ఉంది. కాబట్టి ఇక్కడ మనమందరము గమనించవలసినది ఏంటనంటే వర్షాకాలంలో వర్షాలు పడడం లేదు, ఎండాకాలంలోకి వస్తున్నవి. ఎండాకాలంలో ఎండలు ఉండవలసిన సమయాలలో వర్షాకాలంలో ఎండలు విపరీతంగా ఉంటున్నవి. ఇది గమనించాలి. ఇది అంతా ఎందుకు జరుగుతున్నది అని అంటే భూ ఉపరితలంలో భూతాపము పెరిగినందువలననే అనేది మనము దృష్టిలో పెట్టుకోవాలి.
అంటే ఎంత నష్ట నివారణ జరుగుతున్నదన్నది మనం గమనించట్లేదు. దానివల్లనే ఈ యొక్క వర్షాలు వర్షాకాలంలో మనకు ఇందాకనే నేను మనం ప్రస్తావన చేసుకున్నాము. వర్షాకాలం అని అంటే జూన్ మొదటి తేదీ నుండి మనము అక్టోబర్ వరకు మనకు పడతాయని. కానీ మనకు ఈ సంవత్సరంలో గమనిస్తే మే మాసంలో అధికంగా ఎండలు ఉండవలసిన మన తెలంగాణ ప్రాంతంలో అధికమైన వర్షాలు మనము పొందుకున్నాం. అంటే దాని అర్థమేంది అని అంటే ఈ భూ ఉపరితలంలో ఏర్పడిన ప్రభావం వలననే అది ఎక్కువగా అల్పపీడనం అనేది కావచ్చు, ఉష్ణోగ్రతలైనా కావచ్చు, రీజన్స్ చాలా ఉన్నాయి దానికి. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. దాంట్లోకి వెళ్తే అది చాలా పెద్ద సబ్జెక్టు. కానీ మనకు ఈ వర్షాలు ఏ విధంగా పడుతున్నాయన్న దాంట్లో మనం గమనించాలి కాబట్టి దాన్నే ఎక్కువగా మనము ఇప్పుడు ఆలోచన చేసుకుందాం. దాంట్లో మొదటిగా ఈ తక్కువ సమయము తక్కువ ప్రదేశాలలో ఎక్కువ వర్షపాతం పడుతున్నది అన్నది గమనించాలి. ఆ రీజను అనేది అనుకున్నాం ఇందాక. దాంట్లో మనము దాన్ని ఏ విధంగా ఏర్పడుతుందనంటే అది ఒకే ప్రాంతంలో క్యుములోనింబస్ అనే మేఘాలు అక్కడ అల్పపీడనం లాగా ఏర్పడి ఆ అల్పపీడనం ఏర్పడిన ప్రదేశంలోనే ఉపరితలం నుండి కండెన్స్ అయి అది వర్షారూపంలో ఆ ప్రాంతంలో పడిపోతా ఉంది. అంటే అతి తక్కువ సమయంలో ఎక్కువగా వర్షపాతం నమోదైతే అది భూగర్భంలోకి ఇనకడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మళ్ళీ భూగర్భంలో ఇనకాలి అని అంటే ఒక రోజుకు ఒక ట్వంటీ ఎంఎం రెయిన్ఫాల్ పడితే అది భూగర్భంలోకి ఇనకడానికి మనకు కొంతవరకు దోహదపడుతుంది. అది గమనించాలి. ఒకే రోజు కాదు, కనీసం ఒక వారం దినాలైనా ఐదు ఆరు రోజులైనా కానీ ఈ విధమైన వర్షపాతం పడితే భూ ఉపరితలంలో ఉన్న పొరలు అది మొత్తము వాన వలన అది శాచ్యురేషన్ అయ్యి భూగర్భంలోకి పడిన వర్షపాతము ఇనకడానికి అనేది మనకు దోహదపడుతుంది. కానీ మనకి ఏం జరుగుతూ ఉంది, అతి తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం పడినప్పుడు అది రన్ ఆఫ్ వలన ఆ ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి ప్రవాహంలో వెళ్ళిపోతూ ఉంది. అది ఆ భూగర్భంలోకి ఇనకడం లేదన్నది మనం గమనించాలి. మరి భూగర్భంలోనికి ఇనుకుతేనే కదా మనకు మనం రేపు పొద్దున బోర్ల ద్వారా అయినా కానీ బావుల ద్వారా అయినా కానీ మనం వెలికి తీయడానికి మనకు అవకాశం ఉండేది. అది మనము జరగట్లేదు కాబట్టి భూగర్భములో ఉన్న భూగర్భ జలాల మీద ఒత్తిడి ఏర్పడతా ఉంది. ఈ ఒత్తిడి ఏర్పడడం వల్ల ఎక్కువగా బోర్వెల్స్ వేసి దాంట్లో నుండి వాటర్ని ఎక్కువగా లాగడి తీసుకొని పంటలకు తగిన సమయంలో అందివ్వలేకపోతున్నాము. కొంత సమయం వరకు పంట వేసేది నాలుగు నెలల కాలంలో మనకు మొదటి రెండు మూడు నెలలే ఇస్తున్నాము. అసలు పంట దిగుబడి సమయంలో దానికి సమృద్ధిగా దాని భూగర్భ జలాలు అందియలేక అది పంట దిగుబడి అనేది తక్కువైతా ఉన్నది. కాబట్టి ఈ వర్షాలు అనేది దాని మీద మనం టోటల్గా డిపెండ్ కావడానికి కూడా ఎక్కువగా అవకాశం లేదనేది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. విపరీతమైన ధోరణిలో వర్షాలు మనము పొందుకుంటున్నాం. దానికి ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ అని అంటున్నాం. అంటే వాతావరణ మార్పులలో జరిగిన చాలా క్లిష్ట పరిస్థితులలో అది ఇది ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క భూగర్భ జల వినియోగదారులు గమనించి ముందుకెళ్లాలన్నది నా యొక్క సూచన.
మరి శ్రీనివాస్ బాబు గారు, మనము గ్రామాల్లో చూసినట్లయితే రైతులు ఎక్కువ భూగర్భ జలాన్ని వాడతారు. అదేవిధంగా రైతులు కాకుండా గ్రామాల్లో నివాసం ఉంటున్న వాళ్ళు వాడతారు. మనం పట్టణాల విషయానికి వస్తే పట్టణాల్లో భూగర్భ జలాలు వాడుతుంటాం కదండి. మరి మనకు ప్రస్తుతం ఉన్న వర్షాన్ని దృష్టిలో ఉంచుకొని రైతు సోదరులు కావచ్చు, లేకపోతే భూగర్భ జల వినియోగదారులు కావచ్చు, మరి ఎట్లాంటి ప్రణాళిక చేసుకోవాలంటారు?
ఈ భూగర్భ జల వినియోగదారులు అటు రైతు సోదరులైనా కానీ లేదా వ్యవసాయేతర అవసరాలకు భూగర్భ జలాలు వినియోగదారులైనా కానీ, ఇవి రెండు మనము అధిక మొత్తంలో వ్యవసాయదారులు భూగర్భ జలాలను వాడుతున్నారు, అది వాస్తవం. అయితే వారికే పంటకు తగిన మోతాదులోనే భూగర్భ జలాలను వెలికి తీయవలసినది కదా విజ్ఞప్తి. అది మనకు అవసరము కొద్దీ దాన్ని పంటకు తగు మోతాదులోనే భూగర్భ జలాలు వాడుకుంటే కొంతవరకు మనము దాన్ని అక్కడ భూగర్భ జలాలను విచ్చలవిడిగా వాడడం లేదా లేక వాడనందువలన మనకు లభ్యత అనేది ఎక్కువగా సమయంలో ఎక్కువ కాలం వరకు మనకు పొందవచ్చును. అది ఒకటి మనకు లాభం. రెండవది, మనకు అసలు పంటకు సరిపడా పీరియడ్కు ఆ యొక్క కాలంకు నాలుగు నెలలైనా ఐదు నెలలకైనా కానీ భూగర్భ జలాల సామర్థ్యము ఆ బోర్ ద్వారా ఆ పంటకు లభిస్తుందా లేదా అన్నది కూడా నిర్ధారణ చేసుకోవాలి. ఆ నిర్ధారణ ఏ విధంగా చేసుకుంటారంటే ఈ వర్షపాతము, వర్షపాతంలో భూగర్భంలోకి ఎంత ఇనికినది, ఇవన్నీ మనము దృష్టిలో పెట్టుకోవాలి. ఆ దృష్టిలో పెట్టుకొనే మనము పంట వేసుకోవాలి రైతు సోదరులు. దాన్ని గమనించకుండా బోరు యొక్క సామర్థ్యాన్ని మనము పరిగణలోకి తీసుకోకుండా మనకు ఉన్న స్థలంలో మొత్తము భూగర్భ జలాల దాన్ని వినియోగంలోకి తీసుకుంటే తగు సమయము అంటే పంట దిగుబడి సమయంలో భూగర్భ జలాలు దానికి అందించలేకపోక పంట నష్టం జరుగుతుంది. అది ఆ నష్ట నివారణకు ముందే మనము పంట ప్రణాళిక వేసుకోవాలన్నది నా యొక్క సూచన. ఈ అర్బన్ ఏరియాలలోనైనా కానీ లేకపోతే వ్యవసాయేతర భూగర్భ జల వినియోగదారులు, అది ఇండస్ట్రియల్ పరమైన కానీ డొమెస్టిక్ అయినా కానీ, వారు కూడా ఏమీ వీరికి దగ్గర తీసిపోలేదు. వారు కూడా విచ్చలివిడిగా భూగర్భ జలాలను వాడకంలోకి తెస్తున్నారు. మరి అది అవగాహన లోపమా లేకపోతే దాన్ని మనము ఏ విధంగా వాడుకుంటే మనం సమృద్ధిగా భూగర్భ జలాల లభ్యత ఉంటుంది అన్న దాంట్లో వాళ్ళు కొంతవరకు వెనుక ఉన్నారా అనేది దాంట్లో మనమే పరిశీలన చేసుకోవాలి. నేను కొన్ని ఉదాహరణకు చెప్తాను. డొమెస్టిక్గా మనము వాడుకున్న వాటిని వాడే విధానమును కూడా మనము దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఏదైనా కానీ ఒక వస్తువును దానికి శుభ్రపరచుకోవాలనంటే దానికి ఎంత అవసరమో అంతవరకే నీటిని వినియోగించుకోవాలి, కానీ దాన్ని విచ్చలవిడిగా వాడొద్దు. అది ఎట్లయితే విచ్చలవిడిగా బోర్లేసి దానికి భూగర్భ జలాలను వెలికి తీస్తున్నామో అంతకన్నా రెట్టింపుగా దాని భూగర్భ జల వినియోగాన్ని దాన్ని అక్కడ వాడుతూ ఉన్నారు. అవసరం లేదు, అవసరం లేకున్నా కానీ ఆ విధంగా వాడుతున్నారు. ఎంతో కష్టముతోటి భూగర్భ జలాలను ఇంకింపజేసి భూగర్భ జల లభ్యత సామర్థ్యం ఎక్కువగా ఉంటే మనకు భావితరాలకు మంచిగా ఉంటుందన్నది మనకు ముఖ్య ఉద్దేశమై ఉంది. కాబట్టి దాంట్లో భాగంగానే రైతు సోదరులైనా ఎవరైనా భూగర్భ జల వినియోగదారులైనా కానీ పొదుపు చర్యలు చేపట్టాలన్నది ఇక్కడ మనము గట్టిగా అమలు పరుచుకోవాలి. దానికి తగ్గట్టుగానే మనము ప్రణాళికలు కూడా రచించుకోవాలి. దేనికైనా కానీ ఈ దీనికి ఇంత మనం ఫైనాన్షియల్ ప్లానింగ్ ఎట్లుంటుందో అట్లనే గ్రౌండ్ వాటర్ ప్లానింగ్ కూడా అటు అగ్రికల్చర్గా అటు డొమెస్టిక్గా వాడాలన్నది ఒక భూగర్భ జల శాస్త్రవేత్తగా నేను విన్నవించుకుంటున్నాను. మనకు ఆ యొక్క లభించే భూగర్భ జలాలను ఎప్పుడైతే వర్షభావ సమయాలలో మనకు తీసుకోవడానికి మనకు అవే అవసరంకి వస్తాయి కాబట్టి అది మనకు అప్పుడు మనము నీళ్లు లేవు అనే ఆలోచన అనేది మనకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు పొదుపు చర్యలు మనం చేపడితే కాబట్టి ఇక్కడ అందరికీ నొక్కి చెప్పేది ఏంటంటే వినియోగాన్ని మనము సమర్థవంతంగా వినియోగించుకోవాలి, పొదుపు చర్యల్లాగా మనం వినియోగించుకోవాలి. భూగర్భ జలాలను మనము వెలికి తీసినంత మాత్రాన మొత్తం వాడవలసిన అవసరత లేదు. అది పంటకైతేనేమి, ఇండస్ట్రియల్ పరంగా అయితేనేమి, డొమెస్టిక్ అయితే కానీ ఇవి వినియోగదారులు ఇది ఒక దీన్ని గుర్తుపెట్టుకోవాలి, దానికి అనుగుణంగా మసులుకోవాలన్నది నా యొక్క విజ్ఞప్తి.
మరి శ్రీనివాస్ బాబు గారు, భూగర్భ జలాల వాడకం హక్కుగా భావించే వాళ్ళు భూగర్భ జలాలని మరి పెంపొందించే దిశగా ఆలోచించారు కదండి. మరి శాఖ తరఫు నుండి మీరు ఎట్లాంటి సలహాలు ఇస్తారండి భూగర్భ జల వినియోగదారులందరికీ కూడా?
ఇది మంచి సజెషను మీ తరఫు నుండి వచ్చింది. మా తరఫు నుండి ప్రతి సమయము ప్రతి సందర్భంలో భూగర్భ జల వినియోగదారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, విన్నవిస్తున్నాము, సలహాలు సూచనలు ఆయా ప్రాంతాలలో కూడా ఇస్తూ ఉన్నాము. అయినప్పటికీ ఈ యొక్క భూగర్భ జలాల సంపదను పెంపొందించుకోవాలంటే ఈ వర్షాకాలం సమయమే సరైన సమయంగా నేను భావిస్తూ ఉన్నా. అందులో భాగంగానే భూగర్భ జలాలను మనము పెంపొందించుకోవాలి అని అంటే తప్పనిసరిగా మనము కొన్ని ఆర్టిఫిషియల్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ను మనము ఏర్పరచుకోవాలి. ఆర్టిఫిషియల్ అని అంటే న్యాచురల్గా ఉన్నవి కాకుండా ఆర్టిఫిషియల్గా మనము కొన్ని స్ట్రక్చర్స్ను మనము దాన్ని నిర్మించుకోవాలి. ఎగ్జాంపుల్గా ఈ యొక్క అగ్రికల్చర్లలో మనము ప్రతి భూగర్భ జల వినియోగిస్తున్న రైతు సోదరులందరూ ఫామ్ పాండ్ అన్నది మనము కంపల్సరిగా మన ఒక ఎకరానికి ఒక ఫామ్ పాండు, ఎక్కడైతే మనకు పల్లము ఉంటుందో వర్షము పడిందంతా ఆ పల్లంలో ఉన్న మీరు ఏర్పరిచిన ఫామ్ పాండులోకి వెళ్ళి ప్రతి రైతు ఇది యొక్క మాస్ అంటే కమ్యూనిటీ లెవెల్లో గిన గ్రామము నుండి ప్రతి రైతు తనకు ఒక ఎకరానికి ఒక ఫామ్ పాండు నిర్మించుకుంటూ పోతుంటే మన ప్రాంతంలో పడిన వర్షమంతా అదే ప్రాంతంలో భూగర్భంలోకి వెళ్ళి భూగర్భ జలాలు నాణ్యత పెరుగుతుంది, దాని యొక్క సమృద్ధి క్వాంటిటీ కూడా పెరుగుతుంది. క్వాంటిటీ క్వాలిటీ రెండు పెరుగుతాయి కాబట్టి భూగర్భ జల వినియోగదారులు ఆ యొక్క ఫామ్ పాండు కొంచెము పెద్ద మొత్తంలో డగ్అవుట్ ఫామ్ పాండు అంటే ఒక ఐదు అడుగులు ఆరు అడుగుల లోతులో కూడా ఒక బావిలాగా దాన్ని నిర్మాణం చేసుకొని అందులోకి ఈ యొక్క వర్షపు నీరును మనము దాన్ని పొందుపరుచుకుంటే అది మన బావి తరానికి అనంటే మన బావుల్లాగానే మనం వినియోగించుకోవచ్చు. మనం లేదా ఆ పశు సంపదకు కూడా మనం వినియోగించుకోవచ్చు. భూగర్భ జలాల అభివృద్ధికి కూడా అది దోహదపడుతుంది. Farm pond, dugout farm pond. అంతేకాదు రైతు సోదరులు ఇంకా మనము ఏటవాలుగా ఉన్న ప్రాంతాలలో ఉన్న పొలాలలో అడ్డంగా సాలులు దున్నితే కూడా భూగర్భ జలాలు ఇంకింపడేయడానికి చాలా దోహదపడతాయి. అదే కాదు చిన్న చిన్న గల్లీ కంట్రోల్స్ అంటే రాతి కట్టడాల ద్వారా మనం చేసుకుంటే కూడా మనము ఈ యొక్క రూరల్ ఏరియాలలో వర్షపాతము ఇవన్నీ మనం ఎందుకు చేస్తున్నామనంటే ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాము, అతి తక్కువ సమయంలో అతి తక్కువ ప్రదేశంలో ఎక్కువగా వర్షపాతము గత ఐదు ఆరు సంవత్సరాల నుండి మనం చూస్తూ ఉన్నాము. ఇదే తంతు వస్తూ ఉంది కాబట్టి ఆ వచ్చిన వర్షపాతము ఆ వచ్చిన సమయంలో మనం ఎంత భద్రపరుచుకుంటున్నామా, భూగర్భంలోకి ఇనకడం అనేది చాలా తక్కువ అయిపోతుంది కాబట్టి అంత రన్ ఆఫ్లో వెళ్ళిపోతుంది కాబట్టి ఆ రన్ ఆఫ్ను మనము అరెస్ట్ చేయాలి. మన ప్రాంతంలో పడ్డది మన ప్రాంతంలోనే ఉంచుకోవాలంటే ఈ ఆర్టిఫిషియల్ కన్స్ట్రక్షన్స్ అనేది చాలా మ్యాండేటరీగా అయిపోయింది. కాబట్టి రైతు సోదరులకు విన్నవించుకుంటున్నాను, ఈ యొక్క హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ను, అది ఫామ్ పాండ్ అయితేనేమి, డగ్అవుట్ ఫామ్ పాండ్ అయినా కానీ, లేదంటే గల్లీ కంట్రోల్స్ అయినా అంటే అంటే గల్లీ కంట్రోల్స్ అని అంటే అది ఏదో కాదు, ఏటవాలుగా చిన్న రాతి కట్టడము, ఎక్కువగా మోతాదులో నీళ్లు వస్తుంటే అవన్నీ స్పీడ్గా పోకుండా కొంతవరకు అరెస్ట్ చేస్తుంది. సాయిల్ కూడా మనకు మన ప్రాంతంలోనే ఉండిపోతుంది, సాయిల్ ఎరోజన్ కూడా తక్కువ అవుతుంది. ఇది రూరల్ ఏరియా. అర్బన్ ఏరియాలలో మనము ఇవాళ రేపు అన్నిట్లలో సిమెంటైజేషన్ జరుగుతూ ఉన్నది కాబట్టి వారు కూడా roof top rain water harvesting structures ప్రతి దగ్గర మనకు భూమిలో ఇంకింపజేయాలి అని అంటే వాళ్ళు చాలా కష్టపడతా ఉన్నారు, ఎందుకంటే సిమెంటైజేషన్ అయిపోయినందువలన. కాబట్టి మనము ఇంకుడు గుంతలు కంపల్సరిగా ఏర్పరచుకోవాలి. ఇంకుడు గుంత ప్రతి ఇంటికి ఇంకుడు గుంత ప్రతి ఇంటికి ఇంకుడు గుంత ఏర్పరచుకోవాలి. ఇది ప్రభుత్వం కూడా నియమాలు నిబంధనలు ఇచ్చింది కాబట్టి దాన్ని అమలుపరచడంలో ఒక ఎత్తు అయితే మనము కూడా కమ్యూనిటీగా మన వంతుగా మనము దాంట్లో పాలిభాగస్తులు కావాలన్నది నా యొక్క భూగర్భ జల శాస్త్రవేత్తగా విజ్ఞప్తి చేస్తున్నా. అందులో భాగంగానే ప్రతి ఇంటికి ఒక ఇంకుడు గుంత, అంతేకాదు మనము వాడుకున్న వాటిని సోక్ పిట్ ద్వారా కూడా మనము దాన్ని భూగర్భంలోకి పంపించడానికి మనము మన వంతు మనం ప్రయత్నం చేయాలన్నది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. అంతేకాదు అర్బన్ ఏరియాలలో చెట్లు పెంచే దానికి కూడా మనకు ఇంటి పెరటిలో చెట్లు పెంచుకుంటే కూడా మనకు వర్షములు ఎక్కువగా పడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చెట్టు కూడా పెంచాలన్నది నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇటువంటి మనం కొంతవరకు మనం చేసుకుంటే నీటిని మన ప్రాంతంలో పడ్డది మన ఏరియాలోనే ఇంకింపజేసుకుంటే భూగర్భ జలాల అభివృద్ధి చెందుతాయన్నది నేను సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాను.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరు అన్నట్టుగా గ్రామీణ ప్రాంతాలు అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో నివాసం ఉంటున్న వాళ్ళు మీరన్న విషయాన్ని అర్థం చేసుకొని మరి తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ మంచి వర్షపాతం రావాలని ఆశిద్దామండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి రైతు సోదరులకు సలహాలు సూచనలు తెలియజేసినందుకు ఆకాశవాణి తరఫు నుండి అదేవిధంగా రైతు సోదరుల తరఫు నుండి ధన్యవాదాలండి.
అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు ప్రస్తుత వర్షపాతం మరియు భూగర్భ జలాల లభ్యత గురించి నిజామాబాద్ జిల్లా భూగర్భ జల శాఖ అధికారి శాస్త్రవేత్త పి శ్రీనివాస్ బాబు గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. ఇక అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది.
వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గీతం వింటారు.
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే
పిట్టే కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కాట్ల కాట్లదే పిట్టే కాట్లదే పిట్టే కాట్ల కాట్లదే పిట్టే
కరుమ మెరుగాలి ఎల్లా ఉరిలా వడాద కరుమ మెరుగాలి ఎల్లా
కరుమ మెరుగాని అల్లా ఉరిలో వడ్డాద కరుమ మెరుగాని
ఎల్లా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
ఉరిలో వడ్డాద కరుమ మెరుగాని
ఎల్లా ఉరిలా వడ్డాద కరుమ మెరుగాలి ఎల్లా
ఉరిలో వడ్డాద కరుమ మెరుగాని
ఎల్లా భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల
పిట్టే భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
భూత భూతాల పిట్టే భూతాల పిట్టే భూత భూతాల పిట్టే
బూదులెరుగాని ఎల్లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
బూదులెరుగాని అల్లా ఉరిలో వడ్డాద బూదులెరుగాని
లా బూదులెరుగాని ఎల్లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
బూదులెరుగాని అల్లా ఉరిలో వడ్డాద బూదులెరుగాని
లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
ఉరిలో వడ్డాద బూదులెరుగాని
లా ఉరిలా వడ్డాద బూదులెరుగాని ఎల్లా
ఉరిలో వడ్డాదే బూదులెరుగాని
లా సారా సారాల పిట్టే సారాల పిట్టే సారా సారాల పిట్టే
సార సారాల పిట్టే సారాల పిట్టే సార సారాల
పిట్టే సారా సారాల పిట్టే సారాల పిట్టే సారా సారాల పిట్టే
సార సారాల పిట్టే సారాల సార సారల పిట్టే
సరుస మెరుగాని అల్లా ఉరిలా వడ్డాదో సరుస మెరుగాని అల్లా.
సరుస మెరుగాని అలా ఉరిలా పడ్డాదే సరుస మెరుగాని అలా.
అల్లా సరుస మెరుగాని అల్లా ఉరిలా వడ్డాదే సరుస మెరుగాని అల్లా.
సరుస మెరుగాని అలా ఉరిలా పడ్డాదే సరుస మెరుగాని అలా.
లా ఉరిలా వడ్డాదే సరుస మెరుగాని అల్లా.
సరుస మెరుగాని అలా ఉరిలా పడ్డాదే సరుస మెరుగాని అలా.
సుఖ సుఖాల పిట్టే సుఖాల పిట్టే సుఖ సుఖాల పిట్టే.
సుఖ సుఖాల పిట్టే సుఖాల పిట్టే సుఖ సుఖాల పిట్టే.
సుఖములెరుగాని అల్లా ఉరిలా వడ్డాదో సుఖములెరుగాని అల్లా.
సుఖము ఎరుగాని అలా ఉరిలా పడ్డాదే సుఖములెరుగాని అలా.
లా ఉరిలా వడ్డాదో సుఖములెరుగాని అల్లా.
ఉరిలా పడ్డాదే సుఖములెరుగాని అలా.
లా ఉరిలా వడ్డాదో సుఖములెరుగాని అల్లా.
ఉరిలా పడ్డాదే సుఖములెరుగాని అలా.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.